Ella Herbal జనవరి 5, 1870న జన్మించింది. ఆమె జననం గురించి ఎందుకు అనుకుంటున్నారా? ఆమె ఏమైనా పెద్ద సెలబ్రిటీనా అని అడగకండి. మన చరిత్రలో ఎందరో కష్టపడి పైకి వచ్చారు. వారి జీవితంలో ఎదురైన అనుభవాలు, వారి కష్టాలు చెప్పుకుంటారు. అవే వచ్చే తరాల వారికి మార్గంగా కూడా మారతాయి. ఇక ఎల్లా గురించి చెప్పుకుంటే ఆమె వేళ్లకు, కాళ్లకు సంబంధించిన సమస్యలతో పుట్టింది. ఆమె జన్యుపరమైన సమస్యలతో జన్మించడం వల్ల ఆమె మోకాళ్ళు వెనక్కి తిరిగి ఉంటాయి. దీంతో ఆమె నడవడంలో ఎంతో ఇబ్బంది పడేది. తరువాత ఆమెకు ఇలా నడక అలవాటైంది. ఆమెని అందరూ క్యామెల్ గర్ల్ అని పిలిచేవారు. 1886లో వైహానీస్ అనే సర్కస్లో ఆమె ఓ స్టార్గా వెలుగు వెలిగింది. ఇక సర్కస్ గురించి వార్త ప్రచురించిన సమయంలో ఆమె గురించి వార్తాపత్రిక కథనం రాసింది. నేను చేతులు కాళ్ళు సహాయంతో నడుస్తాను, అందుకే ఇలా పిలుస్తారు, నాకు నడకకు ఇబ్బంది లేదని చెప్పింది. ఇక సర్కస్లో పనిచేసి స్కూల్లో టీచర్గా చేరతా అని చెప్పింది. ఇక వారానికి $200 సంపాదించేది. అంటే అప్పట్లో బాగానే సంపాదించేది. తర్వాత రాబర్ట్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుని ఓ బిడ్డకు కూడా జన్మనిచ్చింది. ఇక ఆ సమయంలో తన బిడ్డ కూడా ఆమెను చూడటానికి భయపడేవాడు. తర్వాత తల్లి ప్రేమ చూపించడం, ఆ బిడ్డని దగ్గరకు ఎక్కువగా తీసుకోవడంతో ఆ బిడ్డపై కూడా ప్రేమ పెరిగింది. ఇక ఆమె 1921 డిసెంబర్లో చనిపోయింది. ఇక ఎప్పుడు ఇంటర్వ్యూలు ఇచ్చినా తన కుటుంబం అండగా ఉందని, అందుకే తాను ఇంతకాలం ఎలాంటి ఇబ్బంది లేకుండా బ్రతికానని చెప్పింది. చూసారుగా, కుటుంబం నుంచి సపోర్ట్ ఉంటే ఎవరైనా ఏదైనా సాధిస్తారని చెప్పడానికి ఈమె జీవితం ఒక ఉదాహరణనే చెప్పుకోవాలి. ఈ క్యామెల్ గర్ల్ గురించి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం రీమిక్స్ కింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.